తల్లి నిజంగా చెప్తున్నా కదా, ఒక్క ఎముక ఇరుగుతూనే మనకు చాలా ఇబ్బంది అవుతుంది, ఒక్క ఎముక ఇరుగుతూనే మనకు ఇబ్బంది అవుతుంది. కానీ ఈ మధ్య మన మొబైల్ ఫోన్లలో పుష్ప టూ తగ్గేదే లేదు, పెరిగేదే లేదు, కింద పడేది లేదు, పండుకునేది లేదు, లేచేది లేదు అనేటువంటి దాని మీద మన మొబైల్ ఫోన్లలో మనం పెడుతున్నాం. ఏం పెడుతున్నాం మనం? మొబైల్ ఫోన్లలో పెడుతున్నాం. అరే నిజంగా చెప్తున్నా కదా, ఒక్క ఎముక ఇరుగుతూనే మనకి ఇబ్బంది అవుతుంది, ఒక్క ఎముక ఇరుగుతూనే మనకి ఇబ్బంది అవుతుంది. ఇరవై ఏడు ఎముకలు పటపట ఇరుగుకుంటా జన్మనిచ్చిన తల్లి నిజమైనటువంటి హీరో, తండ్రి నిజమైనటువంటి హీరో, వాళ్ళని పెట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి నవ యువకులు మా లా కళాశాల విద్యార్థులు కావాలనేటువంటి కార్యక్రమం విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వక కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. ఈ రోజు నుంచి వాళ్ళని గౌరవిద్దాం. మీకు ఏమైనా దెబ్బ తాకిందని ఎవరు వస్తారు? అమ్మ వస్తుంది, నాయన వస్తాడు, మీ కుటుంబ సభ్యులు వస్తారు తప్ప కానీ ఇంకెవరో సినిమా యాక్టర్లు ఎవరు. దయచేసి చెప్తున్నా కదా, సినిమా అనేది ఏంటంటే ఆ రంగులమయం కనుక ఆ రంగుల మనం అందరూ కూడా అనస్థేషియా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మనం అనస్థేషియా కాదు బేట, ఆ హీరోలకి అనస్థేషియా ఇచ్చినటువంటి నిజమైనటువంటి హీరోలు మా లా కళాశాల చదివేటువంటి మీరు హీరోలు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేసుకున్నాం. అటువంటి చైతన్యం కావాలనేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. కానీ మన దగ్గర ఏంటంటే ఈ చిన్న చిన్న దానికి కూడా పెద్ద పెద్దగా చేసుకొని ఏదో హీరోయిజం అనేటువంటి దాన్ని, హీరోయిజం అంటే దేనంటారు? నిజంగా చెప్తున్నా, హీరోయిజం దేనంటారంటే ఉదయం మూడు గంటలకు లేచేటువంటి వ్యక్తులు నిజమైనటువంటి హీరోలు, పుస్తకాలు చదువుకుంటూ నిజమైన హీరోలు, ఆటలు ఆటోలు నిజమైన హీరోలు, యూనివర్సిటీకి కానీ మా లా మన లా కళాశాలకు సంబంధించిన పేరు తెచ్చిన వాళ్ళు వాళ్ళు హీరోలు తప్ప కొట్లాటలు పంచాయతీలు పెట్టుకొని ఎల్లాట దుంకులాట చేసుకుంటారు వాళ్ళు హీరోలు కాదు బేట, వాళ్ళు ఎప్పుడు కూడా జీరోలు అవుతారు. ఎవరైనా సరే నా పేరు కూనవేను, నేను ఎవ్వరికి భయపడా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా కనుక నిజమైనటువంటి హీరోయిజం కావాలంటే తల్లిని గౌరవించండి, తండ్రిని గౌరవించండి, ఈ నిరంజన్ సార్ని గౌరవించండి, చైతన్య మేడం గౌరవించండి, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీని గౌరవించండి. వాళ్ళందరూ కూడా కుటుంబాన్ని పక్కకు పెట్టుకొని మీకోసం వచ్చి మీకు చదువు చెప్తున్నారంటే వాళ్ళు మామూలు మనుషులు కాదు. మనం ఒకసారి ఆలోచన చేయాలి. మోంబత్తి ఉంటది, మోంబత్తి ఎట్లా కరిగిపోతుంటుందో వాళ్ళ జీవితాలు కూడా కరిగిపోయి మీకు అద్భుతమైనటువంటి మీకు ఉన్నటువంటి చీకటిని ఒక జ్యోతిలాగా వెలిగించేటువంటి ఉపాధ్యాయుని గౌరవించేటువంటి వ్యక్తులే మా న్యాయ విద్యార్థులు కావాలని చెప్పేసి కూడా మీకు మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. అటువంటి ఆలోచన పరులు కావాలి, అటువంటి శక్తి పరులు కావాలనేటువంటి దాని మీద కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం. మనకు అద్భుతమైనటువంటి దిమాగును, అద్భుతమైనటువంటి మేధస్సును మనం ఏం చేస్తున్నాం? సంగారెడ్డి మున్సిపాలిటీ ఉన్నది, మున్సిపాలిటీ ఏం చేస్తారు? చెత్త అంతా తీసుకొచ్చి ఏం చేస్తారు? డంపింగ్ యార్డ్ చేస్తారు. మన బ్రెయిన్ అనేటువంటిది ఏమైపోయిందంటే అద్భుతమైన తెలివితేటలు ఉన్న బ్రెయిన్ అయిపోయింది, ఏమైపోయిందంటే డంపింగ్ యార్డ్ అయిపోయింది. డంపింగ్ యార్డ్ అయిపోయింది అంటున్నా కదా. పొద్దుగా లేవంగానే చూడాలి, అందులోనే ఆనందపడాలి, అందులోనే ఏదో అద్భుతం, ఏదో అద్భుతం, ఏదో అనేటువంటి దాని మీద కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి ఈరోజు యువతరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, నేను ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఇక లా కళాశాల ఫైనల్ ఇయర్ రాగానే షురు అవుతుంది. నేను ఫైనల్ ఇయర్ వచ్చేసిన అనేటువంటి దాని మీద ప్లెజర్ అనేటువంటి దాని మీద ఏం చేస్తాను, మెల్లగా ఆ December thirty first full enjoy, ఇక రేపటి నుంచి ఎంజాయ్. ఈ రోజు ఎందుకు పెట్టానో మీకు చెప్తా, రేపు తెలుస్తుంది మీ కథ అనేది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాగానే ఎంజాయ్, అరే సిగరెట్ తాగాలని చెప్పేసి సిగరెట్ తాగు షురు చేస్తారు. ఇక నిరంజన్ సార్ సిగరెట్ సిగరెట్ తాగుకుంటురా, ఇక రింగులు తీస్తుంటారు ఇట్లా రింగులు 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 తీసేది. అదే నాయన అది రింగులు కాదు బేట, ఆ రింగుల లా కళాశాల విద్యార్థులు బొంగులు కావద్దంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఆ సిగరెట్ అనేటువంటి దాన్ని కూడా పక్కకు పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత సిగరెట్ కాగానే మెల్లగా ఏమవుతుంది, అరే చీజ్ అనేటువంటి దాని మీద థర్టీ ఫస్ట్ ఉన్నది, అరే ఈ రోజు ఎంజాయ్ చేయాలి, జీవితం అంటే ఎంజాయ్ అనేటువంటి దాని మీద మెల్లగా బీర్లు స్టార్ట్ చేస్తుంటారు. బీర్లు స్టార్ట్ కాగానే ఇక బీర్ల నుంచి ఇంకా ప్రెషర్ కావాలనేటువంటి దాని మీద గంజాయికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఇంకా ప్రెషర్ కావాలనేటువంటి దాని మీద సూదులు ఇచ్చుకొని కోకైన్ గీకైన్ పోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది కాదు నిజమైనటువంటి ప్రెషర్ ఏంటంటే గురువులను గౌరవించడం, తల్లిని గౌరవించడం, తండ్రిని గౌరవించడం, చదువును గౌరవించడం, సంస్కారాన్ని గౌరవించడం, దేశాన్ని గౌరవించడం, దేశభక్తిని గౌరవించేటువంటి యువతరమే మా లా కళాశాల విద్యార్థులు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. అటువంటి చైతన్యవంతులు కావాలి, అటువంటి ధైర్యం కావాలనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. ఎందుకు చెప్తున్నానంటే సబ్జెక్ట్ ఏమో కన్సూమర్, కానీ మీకు చెప్పాలంటే మీ మీ అందరు చూస్తుంటే నాకు మంచి విషయాలు చెప్పాలనేటువంటి ఆతృత నాకు కలిగిందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం. ఇక చాలా మంది అంటారు సార్ చదవాలంటే.